అందరికీ నమస్కారం. నేను సునీల్ కుమార్ చల్లపాక. ఈ రోజు నుంచి ప్రతి శనివారం పూట మనం మహాభారతం గురించి తెలుసుకుందాం. ఈ రోజు ఎపిసోడ్లో మహాభారత సృష్టికర్త ఎవరు, మహాభారతం రచించింది ఎవరు, మహాభారతానికి ఆది ఎక్కడి నుంచి మొదలైంది అనే విషయాలని తెలుసుకుందాం. Let's dive into the video. Mahabharatam ఇది కేవలం యుద్ధం మాత్రమే కాదు, మానవ జీవన శైలికి మార్గం ఇది. మహాభారతాన్ని తెలుసుకుందాం, ఆచరిద్దాం. ఒకరోజు వేదవ్యాసుడు నిద్రలో ఉండగా ఒక పెద్ద అలంకి వస్తుందన్నమాట. ఒక్కసారిగా ఉలిక్కి పడి లేచి భవిష్యత్తులో ఏదో జరగబోతుంది, మహాఘోరం జరగబోతుంది అని అనుకుంటాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అనుకుని తనకు ఉన్న తపోశక్తి ద్వారా టైం ట్రావెల్ చేసి అక్కడ ఏం జరుగుతుందో చూస్తారనమాట. ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. లక్షలాది మంది ప్రజల మృత్యువాత, వేలాది గుర్రాలు, వేలాది ఏనుగులు, వేలాది రథాలు, ఇంతమంది మృత్యువాతను చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. రక్తం నదిలా ప్రవహిస్తూ ఉంటుంది. అతింత మహాఘోర యుద్ధం చరిత్రలో ఎన్నడూ జరగలేదు, భవిష్యత్తులో ఇకపై జరగబోదు అని గ్రహించి అసలు దీనికి గల కారణం ఏంటా తెలుసుకుందామని కొంచెం వెనక్కి వస్తాడనమాట. అదే సమయంలో దానికి గల కారణం తన వారసుడు అని తెలుసుకుని ఇంకా ఆశ్చర్యపోతాడు. అసలు ఇది ఎలా మొదలైంది ఏంటి అనేది ప్రతిదీ తను రాద్దాం అనుకుంటాడు. కానీ అతను టైం ట్రావెల్ చేసి అక్కడ ఉన్న విషయాలన్నీ చెప్పగలుగుతాడు, కానీ రాయగలలేడు అనమాట. దీనికి అతనికి రాయడానికి ఒక వ్యక్తి కావాలి. కావున అతను బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయిస్తాడు. ఈ విషయం మొత్తం చెప్పి నాకు నేను ఎంత ఫాస్ట్గా అయితే చెప్తానో అంత ఫాస్ట్గా రాయగలిగిన ఒక వ్యక్తి కావాలి అని అడుగుతాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు నువ్వు ఎంత ఫాస్ట్గా అయితే చెప్తావో అంత ఫాస్ట్గా రాయగలిగిన ఒకే ఒక్క వ్యక్తి విఘ్నేశ్వరుడు అని చెప్తాడు అనమాట. అంటే మన లార్డ్ గణపతి. ఆ తర్వాత వేదవ్యాసుడు విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయం మొత్తం చెప్పి విఘ్నేశ్వరుని ఒప్పిస్తాడు. ఇలాగా మహాభారతం రాయడం మొదలవుతుంది. ఈ మహాభారతం రాయడం మొదలైన తర్వాత విఘ్నేశ్వరుడి కలం పాడైపోతుంది అనమాట. అదే సమయంలో అతడు మహాభారతం ఆగకూడదు కాబట్టి తన దంతాన్ని ఇరిపి మహాభారతం రాయడం మొదలు పెడతాడు. కావున విఘ్నేశ్వరుని మనం ఏకదంతుడు అని పిలుచుకుంటాం అనమాట. ఇంకా మనం మహాభారతంలోకి వెళ్ళే ముందు అసలు వేదవ్యాసుడి జననం ఎలా జరిగిందనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఒకరోజు వసుమహారాజు అనే అతను తనకి మనోశక్తి అంటే మనసు చాలా డిస్టర్బెన్స్గా ఉండి తను ఏదో మనసు శాంతి లేకపోవడం అలాంటి జరగడం వల్ల అతను వనాలకు వెళ్తాడనమాట. అలా వనంలో ప్రయాణిస్తూ ఉండగా తనకి కొంతమంది ఋషులు మునులు కనిపిస్తారు. వాళ్ళు తపస్సు చేస్తూ కనిపిస్తారనమాట. అలా తపస్సు చేస్తూ కనిపిస్తుంటే తనకి ఏదో ఒక పాజిటివ్ వైపు కలిగి వాళ్ళతో పాటు తిని కూడా తపస్సు చేయడం మొదలు పెడతాడు. వాస్తవానికి అక్కడ ఏ ముని లేడు, ఏ ఋషులు లేరు అతను. కానీ తనకి తపస్సు చేయగలిగే ఒక ఆలోచన వచ్చింది. అలాగా అతను తపస్సులో నిమగ్నమైపోతాడు. ఆ తపస్సుకు కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. ఆ తపస్సుకు మెచ్చిన ఇంద్రుడు ప్రత్యక్షమయ్యి వసు మహారాజా, మీ తపస్సుకు నేను మెచ్చాను, మీకు ఏ వరం కావాలంటే ఆ వరం కోరుకోండి అని అడుగుతాడు. ఆ సమయంలో వసు మహారాజు మాత్రం కేవలం నాకు దైవత్వాన్ని ప్రసాదించండి, ప్రకటించండి కాదు ప్రసాదించండి అని కోరుకుంటాడు. ఒక్కసారిగా ఇంద్రుడు ఇంప్రెస్ అయిపోయి నీకు దైవత్వంతో పాటు బేలదృష్టి అనే ఆయుధాన్ని మరియు పుష్పక విమానం లాంటి ఒక వాహనాన్ని ఇస్తానని చెప్పి అతనికి వరాలు ఇచ్చేసి మాయమవుతాడు. ఇలా కొన్ని రోజుల తర్వాత వసు మహారాజుకి మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి అతను వనాలకి వెళ్తూ ఉంటాడు అనమాట. అదే సమయంలో తనకి కామ కోరికలు కలుగుతాయి. కామ కోరికలు కలిగిన సమయంలో తను తన భార్యను గుర్తు తెచ్చుకుంటాడు. భార్యను గుర్తు తెచ్చుకున్న తర్వాత తనకి వీర్యం ప్రొడ్యూస్ అవుతుంది. ఆ వీర్యాన్ని బయటికి వచ్చిన తర్వాత ఒక మూటలో కట్టి ఆ మూటను అటువైపుగా ప్రయాణిస్తున్న ఒక డ్యాగకు చెప్తారనమాట. ఈ మూటని అంతఃపురంలో ఉన్న నా భార్యకి అందచేయమని చెబుతాడనమాట. తన భార్య దగ్గరికి డేగ ప్రయాణిస్తుంది. అదే సమయంలో ఇంకొక డేగ ఆ మూటలో ఏదో ఆహార పదార్థం ఉందనుకుని ఆ మూటని తనకు కావాలను ఫైట్ చేయడం మొదలు పెడతాడు. అలా రెండు డేగలు ఫైట్ చేసుకుంటుండగా ఆ మూట జారి కిందకి పడిపోతుంది. అదే సమయంలో ఆ కింద నదిలో పడిపోతుంది అనమాట. ఆ సమయంలో అటువైపుగా వెళ్తున్న చేప ఆ మూటని గమనించి దానిలో ఏదో ఆహార పదార్థం ఉందనుకుని చేప కూడా ఆ మూటని పొడిచి పొడిచి దానిలో ఉన్న వీర్యాన్ని తినేస్తుంది అనమాట. కొన్ని రోజుల తర్వాత ఆ చేప మత్స్యకారుల వలలో పడుతుంది. మత్స్యకారులకి ఈ చేపను చూసి చాలా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఉన్న చేపలన్నింటిలో పెద్దది, చాలా ఆకర్షణీయంగా, చాలా మెరుస్తూ, చాలా వింతగా అనిపించింది వాళ్ళకి. వాళ్ళలో వాళ్ళు నాకు కావాలి నాకు కావాలని కొట్టుకుంటుండగా వాళ్ళు ఆ చేపను తీసుకెళ్ళి వాళ్ళ యొక్క పెద్ద అంటే వాళ్ళ మహారాజు దగ్గరికి, లైక్ మహారాజు అనుకోండి, మహారాజు దగ్గరికి తీసుకెళ్తారు. దీనికి పరిష్కారం చెప్పమంటారు అనమాట. పరిష్కారం చెప్పమంటే మహారాజు ఈ చేప పొట్టలో ఏదో ఉందని గమనించి చేప పొట్టని చీల్చమంటాడు. చీల్చిన తర్వాత దానిలో ఒక మగ శిశువు, ఒక ఆడ శిశువు పడతారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ చేప పూర్వజన్మలో అద్రిక అనే అప్సరస అనమాట. ఆ అప్సరస బ్రహ్మశాపం వలన ఈ జన్మలో చేపలాగా పుడుతుంది. ఆ అప్సరసగా పుట్టిన వాళ్ళే ఈ మగ శిశువు, ఆడ శిశువు. మగ శిశువు పెద్దయిన తర్వాత వారి రాజ్యానికి రాజు అవుతాడు. ఆడ శిశువు పేరు సత్యవతీదేవి. ఈ పేరు బాగా గుర్తుంచుకోండి, సత్యవతీదేవి. సత్యవతీదేవి వీళ్ళిద్దరు పెద్ద అయిన తర్వాత సత్యవతీదేవి వాళ్ళు స్వతహాగా మత్స్యకారులు కావడంతో అలా పడవలో నదిలో ప్రయాణిస్తూ విహరిస్తూ ఉంటుంది సత్యవతీదేవి. అదే సమయంలో వశిష్ఠ మహర్షి యొక్క తనయుడు పరాశర మహర్షి. మీరు బాగా గమనించండి, వశిష్ఠ మహర్షి యొక్క తనయుడు పరాశర మహర్షి. నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను, చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అవుతారు. వేదవ్యాసుడు వశిష్ఠ మహర్షి ఇద్దరు ఒకళ్ళే అనుకుంటారు, కానీ ఒకరు కాదు, ఇద్దరు వేరు వేరు. వేదవ్యాస మహర్షి వేరు, వశిష్ఠ మహర్షి వేరు. వశిష్ఠ మహర్షి యొక్క తనయుడు పరాశర మహర్షి అదే సమయంలో యమునా నది దాటుతూ ఉండగా ఈ సత్యవతీ దేవిని చూస్తారు. సత్యవతి అందానికి తను ముగ్ధుడయ్యి సత్యవతి దేవిని డైరెక్ట్గా మీరు నాతో సంగమించగలరా అని అడుగుతారనమాట. దానికి సత్యవతి దేవి, స్వామి నేను నా శరీరం మొత్తం చేపల వాసన వస్తుంది, ఆ చేపల వాసనతో మీరు నాతో ఎలా సంగమించగలరు? మరియు నేను నా కన్యత్వాన్ని పోగొట్టుకుంటాను, నా కన్యత్వం పోగొట్టుకున్న తర్వాత నా పితృదేవుడి దగ్గర అంటే తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఎలా మొహం చూపించగలను అని అడుగుతుంది. దాంతో పరాశర మహర్షి, నీవు నాతో సంగమించగా నీ శరీరం మొత్తం సువాసనలతో విరజల్లుతుంది, పైగా నీవు కన్యత్వం పోగొట్టుకోలేవు, నువ్వు కన్యగానే మిగిలిపోతావు అని చెప్తాడు. దాంతో సత్యవతీదేవి అంగీకరించి వారిద్దరూ సంగమిస్తారు. వారిద్దరూ సంగమించగా పుట్టిన వ్యక్తి వేదవ్యాస మహర్షి. వేదవ్యాస మహర్షికి వేదవ్యాస మహర్షి అనే పేరు ఎలా వచ్చిందంటే అతని పేరు వ్యాసుడు. వేదం ఎలా జోడించబడిందంటే మనకున్న 4 వేదాలు కూడా తనే రచించాడు. ఐదో వేదమైన పంచవేదమైన మహాభారతం కూడా వేదవ్యాసుడు రచించింది. కావున అతనికి వేదవ్యాసుడు అని పేరు వచ్చిందనమాట. మనం నెక్స్ట్ వీక్లో అసలు మహాభారతం కథ, భీష్ముని జననం ఎలా జరిగింది, దానికి గల కారణాలు అన్నీ తెలుసుకుందాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.